పదమూడు రోజులు మన దేశంలో ఎన్నికలు ఉన్నాయి పార్లమెంట్ అని. అందులో భాగంగా మన ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ యొక్క మండల అధ్యక్షులు కుర్మ సాయిబాబా గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం.
అందరికీ నమస్కారం. ఈరోజు జహీరాబాద్ పార్లమెంటు మే పదమూడున ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ఎల్లారెడ్డి శాసనసభ్యులు మదన్ మోహన్ గారి ఆధ్వర్యంలో మేము తన బాటలో ఈరోజు ఎల్లారెడ్డి మండలం అంతా ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ఒక పండగలాగా ఈ వాతావరణం నెలకొల్పడం జరిగింది మా ఎమ్మెల్యే మదన్ మోహన్ అన్న గారు. ఈరోజు వాస్తవానికి చూసుకున్నట్టయితే దేశంలోనే ఎక్కడ కూడా ఇలాంటి ప్రచారం జరగడం లేదు. కానీ ఈరోజు ఎల్లారెడ్డి నియోజకవర్గంలో మీరు చూసినట్టయితే కని విని ఎరగనట్టు ఎప్పుడు దేశంలోనే చరిత్రలో కూడా ఏ ఎంపీ గారు కానివ్వండి, ఏ ఎమ్మెల్యే గారు కానివ్వండి, ఇలాంటి ప్రచారం అనేది జరిగిన చరిత్ర లేదు, జరగబోదు కూడా. ఎందుకంటే మీరు చూస్తూ ఉన్నారు, నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు మన తెలంగాణ రాష్ట్రంలో. కానీ ఈరోజు మన మా ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మాత్రం అందరికీ అనుగుణంగా, అందరికీ ఒక డిఫరెంట్ విధంగా ఈరోజు తన ఊరూరా తనదే గెలుపు అన్నట్టు, తన కోసం తనదే ఎలక్షన్ అన్నట్టు సురేష్ షెట్కర్ గెలుపు కోసం ఊరూరా వాడవాడన గడప గడపన ప్రచారం ఎట్లా చేస్తున్నారంటే ఎవరు కూడా అర్థం అవ్వట్లేదు.
మన జహీరాబాద్ విషయంలో వచ్చేసి అయితే ఇప్పుడు మన బీజేపీ పార్టీ అభ్యర్థి బీబీ పాటిల్ గారే వస్తారని అంటున్నారు మన బీజేపీ నాయకులు. దాని పట్ల మీరేలా స్పందిస్తారు?
మీరే వెళ్ళి అడగండి, గ్రామాలలో వెళ్ళి అడగండి, అర్థమవుతుంది. ఈరోజు మేము ప్రతి గడప గడపకి, ప్రతి ఊరికి ప్రతి ఊరికి వెళ్తున్నాం, ప్రతి ఊర్లో ప్రచారం చేస్తున్నాం, ప్రతి అమ్మకు, ప్రతి అక్కకు, ప్రతి తమ్మునికి అడుగుతున్నాం. ప్రతి ఒక్క తమ్ముడు ఏమని చెప్తున్నారంటే ఊర్లలో పోతే వాళ్ళు బీబీ పాటిల్ని ప్రశ్నిస్తున్నారు, అయ్యా ఈ పది సంవత్సరాలలో మా నిరుద్యోగ యువతకు ఏం చేసినాం, మా అమ్మలక్కలకు ఏమైనా పెన్షన్లు ఇప్పించిర్రా, లేదంటే మా ఊర్లో ఏదన్నా ఇల్లు ఇప్పించిర్రా, లేదంటే మా ఊర్లో ఒక మోర్లు కట్టించిరా, ఏం చేసిరని చెప్పేసి మా యువత అందరు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏ ఊర్లో అయినా ఏ గ్రామంలో వెళ్ళి ఆయన ప్రచారం చేసినా ఏదన్నా ఒక రెండు మూడు వీడియోలు ఉంటే చూపెట్టండి. మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం బీబీ పాటిల్ గారికి. ఆయన భయంతోనే ఏ గ్రామంలో పోతలేడు. పట్టణ గ్రామాలలో వచ్చి స్టేజ్ పై నుండి మాట్లాడడం కాదు, మా ఎమ్మెల్యే గారు లేక ఊర్లోకి వెళ్ళి ప్రచారం చేయమని చెప్పండి, అప్పుడు మేము ఒప్పుకుంటాం బీబీ పాటిల్ గారిని ఓటేసి గెలిపిస్తారని చెప్పేసి. ఆయనకు ఊర్లలోకి వెళ్ళడానికి భయం ఉంది కాబట్టి ఊర్లలోకి వెళ్ళటం లేదు. ఇది వాస్తవం. ఇది మీరు అడగండి, కావాలంటే మీరు గ్రామ గ్రామాన వెళ్ళి అడగండి. గ్రామాలలో ప్రజలు ఆయన తరిమి కొడతారనే భయంతోనే ఆయన ఊర్లలో పోవడం లేదు. ఏదో మనం రోడ్ షోలు రోడ్ల మీద వచ్చి మన సిటీలో సిటీ ప్రాంతంలో వచ్చి మనం ఇక్కడ ఉండి ఒక మీటింగ్ పెట్టగానే అయిపోదు. గ్రామంలో వెళ్ళి అమ్మ నా కోటే అని అడగమని చెప్పండి, అప్పుడు మేము ఒప్పుకుంటాం బీబీ పాటిల్ గారికి మెచ్చుకుంటున్నారని చెప్పేసి.
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఆరు గ్యారంటీల పథకం ప్రవేశపెట్టింది. ఆరు గ్యారంటీల పథకాలు అమలు చేయకపోతున్న దేశంలో ఏం ప్రయోజనాలు లాభ ప్రజలకు ఏం లాభం ఉంటుందని బీఆర్ఎస్ నాయకులు కానీ మన బీజేపీ నాయకులు కానీ ప్రశ్నిస్తున్నారు. దాని పట్ల మీరెలా స్ప
ఈ అనేటోళ్ళంతా పిచ్చోళ్ళండి. ఎందుకంటారంటే ప్రభుత్వం ఏర్పడి ఐదు సంవ ఐదు నెలల కాలం అవుతున్నది. ఐదు నెలల కాలంలో నాలుగు గ్యారంటీలు అమలు చేసినాం. నాలుగు గ్యారంటీలు అమలు చేసినాం. ప్రజలకు ఏం కావాలండి? ప్రజలు ఏం అడుగుతున్నారు ఈరోజు? వాళ్ళకు బస్సు ఫ్రీ ఇస్తామని చెప్పినాం, బస్సు ఫ్రీ చేసినాము. కరెంట్ బిల్ ఫ్రీ చేస్తామని చెప్పినాం, కరెంట్ బిల్ ఫ్రీ చేసినాము. ఐదు వందల రూపాయలకి గ్యాస్ చేసినాము. వచ్చే ఈ రెండు నెలల రుణమాఫీ చేస్తామని చెప్పినాం. ఇప్పటికీ ఏ ఎవరైనా చెప్పారా? ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యేలు కానివ్వండి, ఇంతకుముందు ఉన్న మన మంత్రులు కానివ్వండి, ముఖ్యమంత్రి కానివ్వండి, ఇంతకుముందు ఉన్న బీబీ పార్టీలు కూడా ఏమంటారు, ఉన్న పార్టీలోనే ఉండే కదా, ఇంత పది సంవత్సరాలు ఉన్న పార్టీలో ఉండే కదా. మరి ఆయన ఉన్నప్పుడు ఇట్లా ఎప్పుడు కూడా ఏ దేవుడి మీద ప్రమాణం చేసి చెప్పలేదు. మరి ఇప్పుడు ఆయన చెప్తున్నాడు కదా, ఏ దేవుడి మీద ప్రమాణం చేసి చెప్పమని చెప్పండి. మేము గత రేపు రాబోయే రెండు నెలల రుణమాఫీ చేస్తాము కూడా నాలుగు గ్యారంటీలు ఎప్పటిదాకా అమలు చేసినాము. రాజీవ్ ఆరోగ్యశ్రీ పెట్టినాం. ఇవన్నీ అయినాయి. ఇవన్నీ అర్థం కావా జనాలకు? అర్థమవుతలేదు, జనాలకు అందుతలేవు ఇవన్నీ.
అంటే అది సెంట్రల్ విషయంలోకి వస్తే మన భద్రతా భద్రతా బలగాల విషయంలో కానీ, మన article three six sixty five నుండి జమ్మూ కాశ్మీర్ విషయంలో, మన మొన్న మొన్న రీసెంట్గా జరిగిన రామ్ మందిర్ విషయంలో కానీ, దాని నుంచి దాని అక్కడి నుంచి ఇక్కడ వరకు శ్మశాన వాటిక రేషన్ కార్డు వరకు మొత్తం ఫ్రీ చూసుకుంటుంది.
ఎందుకు పిచ్చోళ్ళగా మాట్లాడతారు?
ప్రతి ఒక్క విషయంలో కలగ చేసుకొని బీజేపీ గవర్నమెంట్ మంచిగా నడుపుతుంది అనుకున్నారు బీజేపీ నాయకులు. దాని పట్ల స్పందిస్తుంది.
అంటే టూ పర్సెంట్ ఉండొచ్చు, కాదని చెప్తలేదు. వాళ్ళ వాటా ఉన్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం అనుకోకపోతే కేంద్ర ప్రభుత్వం ఏం కూడా చేయలేదు. వాస్తవానికైతే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే అనుకుంటుందో కేంద్ర ప్రభుత్వం అదే చేస్తుంది. అంతేగాని కేంద్ర ప్రభుత్వం అనుకున్నట్టు రాష్ట్ర ప్రభుత్వం చేసే విధం అయితే ఉండదు. అన్ని విధాలా ఈరోజు ఈ యొక్క ఈ యొక్క ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, మీరు అన్నట్టు మీరు ఇంతకుముందు ఇంతకుముందు చూసుకున్నట్టయితే కాంగ్రెస్ హయాంలోనే ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, కాంగ్రెస్ హయాంలోనే రెండు లక్షల రుణమాఫీ అయింది, కాంగ్రెస్ హయాంలోనే ఫీజు రియంబర్స్మెంట్ అయింది. మరి ఈ పది సంవత్సరాల కాలంలో ఈ బీఆర్ఎస్ బీజేపీ నాయకులు ఏం చేసిరో మాకు చెప్పమని చెప్పండి. ఏమన్నా చేసిరా? ఏదైనా ఉంటే వీడియోస్ ప్రూఫ్ పెట్టమని చెప్పండి. మేము అడుగుతున్నాం, సూటిగా అడుగుతున్నాం, మీ ప్రశ్న మేము సూటిగా ప్రశ్న అడుగుతున్నాం బీజేపీ బీఆర్ఎస్ నాయకులకి, ఏం చేసిరో చూపెట్టమనండి మాకు.
ఇప్పుడు స్టేట్ విషయంలో కాకుండా మన సెంట్రల్ విషయంలో ఏ పార్టీ వస్తుంది అనుకున్నా? హండ్రెడ్ పర్సెంట్గా బీజేపీ వస్తుందా, కాంగ్రెస్ వస్తుందా, ఇతర పార్టీ ఏదైనా వస్తుందా?
వందకు వంద పర్సెంట్ అయితే రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర పెట్టి ప్రజలలో చైతన్యం తీసుకొచ్చిర్రు, యువతలో చైతన్యం తీసుకొచ్చిర్రు. ఇప్పుడు కూడా అంటారు కదా, మేము ఒకే ఎప్పుడు కూడా ఒకే మంత్రి ఒకే ఒకే ప్రధానమంత్రి ఉండాలని చెప్పేసి ఎవరు కోరుకోరు. ఎందుకు కోరుకోరంటే ఇప్పుడు మనం చెప్పేది ఒకలాగా చేసేది ఒకలా ఉండాలి.
ఇప్పుడు గవర్నమెంట్ మారితే, సెంట్రల్లో గవర్నమెంట్ మారితే, కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మార్పు ఉంటుంది. ఏ రకంగా మార్పు ఉంటుంది అంటే
వందకు వంద పర్సెంట్ మార్పు ఉంటుంది. మీరు చూడండి, తెలంగాణ ప్రభుత్వంలోనే, తెలంగాణ రాష్ట్రంలోనే ఇంతకుముందు నేను చెప్పినట్టు ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, విద్యా వ్యవస్థలు కానివ్వండి, ఈ ఆరోగ్యశ్రీ వ్యవస్థ కానివ్వండి, అలాగే ఏవైతే ఈ అమ్మకాలు పథకాలు ఏవైతే ఉన్నాయో అలాంటివన్నీ కూడా ఒక ఐదు న్యా ఒక ఐదు గ్యారంటీలు మన కేంద్ర ప్రభుత్వంలో కూడా చాలు చేసారు. వాటి వల్ల ప్రజలకు న్యాయం చేకూరుతుందని చెప్పేసి కంపల్సరిగా మా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే దేశానికి ఒక యువకుడు ప్రధానమంత్రి అయిందని చెప్పేసి రేపు రాబోయే రోజులలో కూడా చాలామంది యువత ప్రధాన ప్రధానమంత్రి రాహుల్ గాంధీ కావాలని చెప్పేసి అందరికీ ఆదర్శంగా ఉండాలని చెప్పేసి ప్రజలందరూ కూడా అందరూ కూడా అనుకుంటున్నారు. ఈరోజు మనం అనుకున్నంత ఈజీగా లేదు. అయినప్పటికీ రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే బాగుంటుందని చెప్పేసి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఆయన ఏదైతే తలపెట్టిరో భారత్ జోడో యాత్ర, ఆ భారత్ జోడో యాత్ర తెలంగాణ రాష్ట్రంలో ఒక జోష్ నింపింది. ఆ జోష్ వల్లనే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. ఈరోజు ప్రజలందరికీ తెలుసు ఈ జోష్ ఎట్లా ఉంది. ఆ జోష్తోనే మా యువత యువకులందరూ పనిచేస్తున్నారు. రాబోయే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమే, కాబోయే ప్రధానమంత్రి మా రాహుల్ గాంధీ అని చెప్పేసి మేమే మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.
ఇప్పుడు జయరాజ్ విషయంలోకి వస్తే ఎంత పర్సంటేజ్లో ప్రజలు గెలిపిస్తారు అంటున్నారు?
మేము మా ఎల్లారెడ్డి నియోజకవర్గం నుంచి నలభై ఐదు వేల నుంచి యాభై వేల మెజార్టీ మేము ఇస్తాము. మేము అనుకునేది ఏంటంటే లక్ష ఇరవై వేల మెజార్టీతోని మా అభ్యర్థి సురేష్ షెట్కర్ గారు వందకు వంద పర్సెంట్గా మా సురేష్ షెట్కర్ గారు లక్ష ఇరవై వేల మెజార్టీతో. ఎందుకంటే మీరు చూస్తూ ఉన్నారు, మా ఎమ్మెల్యే గారిని మా జహీరాబాద్ కో ఇన్ఛార్జ్గా నియమించారు. ఎందుకు నియమించారంటే మా యొక్క ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే ఆయన కష్టం చూసి, ఆయన యొక్క జోష్ చూసి ఈయన అయితేనే బాగుంటుంది, ఈయన చేసే విధానం, ఈయన తలపెట్టిన కార్యక్రమాలు, ఈ చూడండి ఇప్పుడు బైక్ ర్యాలీ కానివ్వండి, గడప గడప కార్యక్రమం కానివ్వండి, ఇవన్నీ చూస్తూ ఉంటే లక్ష ఇరవై వేల నుంచి లక్ష నలభై వేల మెజార్టీతోని బరాబర్ సురేష్ షెట్కర్ గారే చేతి గుర్తే వందకు వంద పర్సెంట్ జహీరాబాద్ పార్లమెంట్ సీట్ గెలుస్తా అని చెప్పేసి మేము వందకు వంద పర్సెంట్ చెప్తున్నాం.